నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బీవీఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో నెల్లూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. నెల్లూరు లయన్స్ క్లబ్ స్థాపించి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కంటి, నరాలు, పళ్ళు, ఈఎన్టీ వాటికి సంబంధించి ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహించినట్లు నిర్వాహకులు నెల్లూరు లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీధర్ తెలిపారు. ఉచితంగా మందులు అందిస్తున్నట్లు తెలిపారు. న్యూరో సర్జన్ డాక్టర్ భావన, కంటి, చెవులకు సంబంధించి డాక్టర్ రాహుల్ ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తారని తెలిపారు.
సో నేను నారాయణ డెంటల్ కాలేజ్లో ప్రొఫెసర్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మా టీంతో వచ్చాము. ఇక్కడ మీకు మొబైల్ డెంటల్ వ్యాన్ కూడా వచ్చింది. సో మీరు ఇక్కడ ట్రీట్మెంట్, బేసిక్ ట్రీట్మెంట్ చేస్తాం. అంటే పళ్ళు క్లీనింగు, పుచ్చిపళ్ళకి సిమెంట్లు, ఏదైనా పన్ను తీసేయాలని తీసేస్తాం. ఇంకా ఇతరత్ర పళ్ళు కరుచుకోవడం కానీ రూట్ కెనాల్ ట్రీట్మెంట్, క్యాపులకి మీకు ఒక రెఫరల్ స్లిప్ ఇస్తారు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు తరఫున, నారాయణ హాస్పిటల్ తరఫున. మీరు ఆ స్లిప్ తీసుకుని వచ్చారంటే మీకు అక్కడ ట్రీట్మెంట్ రాయితీలు ఉంటే కొన్ని ట్రీట్మెంట్ ఉచితంగా చేస్తాం. ఉదాహరణకి పెద్దవాళ్ళకి మొత్తం పళ్ళ సెట్ కట్టడం ఫ్రీ, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ క్యాపులు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించి తీసుకుంటారు. మీరు వచ్చారంటే అక్కడ నేనే ఉంటాను, నేను చూసుకొని మీకు ఏది విధంగా ఎంతవరకు రాయితీ వాళ్ళు చేసేసుకొని సో మీకు ట్రీట్మెంట్ చేయడానికి చేస్తాను. ఈ ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి.
శ్రీనివాసరావు గారు లయన్స్ క్లబ్ సెక్రటరీ చేస్తా వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది, ఇలా ఇట్లా కలువాయిలో క్యాంపు పెడదాము, అవసరమైన పేషెంట్లు చాలామంది ఉన్నారు, వైద్య సహాయం సరిగ్గా అందక ఇబ్బంది పడేవాళ్ళు, వాళ్ళ కోసంగా మనం ఏదైనా క్యాంపు కండక్ట్ చేసి కొంచెం వాళ్ళకు ఒక దారి చూపిద్దామని అడగడం జరిగింది. సరే అని మేము కూడా వాళ్ళతో సహకరించి అందరం కలిపి ఈ క్యాంపు కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికోసం ముఖ్యంగా ఈ Vasavi club, Lions club team అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఇక్కడ ముఖ్యంగా మనకేమంటే చెవి, ముక్కు, గొంతుకు సంబంధించి చెవి సమస్యలు, చెవిలో చీము కారడం, రంధ్రం పడడం, చెవికి వినపడకపోవడం, చెవిలో ఇంకా విపరీతమైన నొప్పి, ఇట్లాంటి సమస్యలు, ముక్కులో అలర్జీ, కండలు పెరగడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, గురక సమస్యలు, అలర్జీ, డస్ట్ అలర్జీ అని, ఇంకా గొంతుకు సంబంధించి టాన్సిల్స్ ఆపరే టాన్సిల్స్కి సంబంధించిన సమస్యలు, స్వరపేటికలో వాయిస్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఇంకా లింఫ్ గడ్డలు, లాలాజల గ్రంథులకు సంబంధించి, కంటి లూటీలకు సంబంధించి అన్నిటి సమస్యలకి మనం చూస్తాము. ఈ సమస్యలన్నింటిలో కూడా ఏదైతే మందులతో తగ్గుతుందో దాని మేర మందుల వరకు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. అంతకు మించి ఇంకేదన్నా వైద్య సహాయం కావాలి అనుకుంటే మన హాస్పిటల్ సంప్రదించైనా అక్కడ మన camp referral slip Lions Club సౌజన్యంతో వాళ్ళు ఇచ్చే స్లిప్ కానీ చూపించినట్లయితే టెస్టులకు సంబంధించి కానీ లేదా ఆపరేషన్కి సంబంధించి కానీ ఇంకేదన్నా ఇతరత్ర వైద్య సహాయంకు మనకు తగినంతగా తగ్గించి ఖర్చు అనేది తగ్గించి వాళ్ళకి మనం చేయడం జరుగుతుంది. దానికోసం ఈ లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా నేను చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను.
సమస్యలు ఏమున్నా కానీ, అరికాళ్ళు తిమ్మిర్లు, మంటలు, లేకపోతే మొద్దుబారిపోవటం కానీ, స్పర్శ తెలియకపోవడం కానీ, లేదంటే ఫిట్స్ సమస్యలు కానీ, పక్షవాతం కానీ, ఎవరికైనా ఏదైనా సలహా కావాలన్నా, ఫిట్స్ మందులు చాలా రోజుల నుంచి వాడుతున్నాం మేడం, ఏదైనా అడ్జస్ట్మెంట్ కావాలన్నా, తలనొప్పి వస్తుంది, మామూలుగా మైగ్రేన్ తలనొప్పి చాలా కామన్గా వినుంటాం కదా ఇవి, లేకపోతే ఎక్స్ట్రా ఇంకా పెద్ద పెద్ద సమస్యలు అంటే బ్యాలెన్స్ కోల్పోవడం, నడుస్తుంటే పడిపోతున్నాము, ఇలాంటి సమస్యలు కానీ, ఇంకా ఇతర ఇతర ఒంట్లో అక్కడక్కడ కండలు పిక్కలు పట్టుకోపోతున్నాయని కానీ, ఇవన్నీ చాలామంది చెప్పుకోరండి. మామూలుగా ఫిట్స్ పక్షవాతం అయితే బయటకు వస్తుంది కానీ పిక్కలు పట్టుకోపోతున్నాయని కానీ, నడుము పట్టుకోబోతుందని కానీ ఇవన్నీ చెప్పరు. సో ఇలాంటి సమస్యల కోసం మేము మీకోసం మీ దగ్గరికి వచ్చాము. సో ఈ ఆపర్చునిటీని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు ఇంత మమ్మల్ని ప్రోత్సహించి లయన్స్ క్లబ్ వాళ్ళు ఇక్కడ దాకా మమ్మల్ని తీసుకొచ్చి మీకు సేవలు అందించేటట్టు మమ్మల్ని చేసినందుకు thank you Lions క్లబ్కి అండ్ వాసవి క్లబ్.
ఈ సంవత్సరం అరవై సంవత్సరం కావడం వల్ల మేము అరవై సంవత్సరాల నుంచి ప్రతి నెల క్యాంపులు చేస్తూనే ఉన్నాము. అరవై సంవత్సరం కావడం వల్ల విలేజ్ ప్రాంతాల్లో కూడా చేయాలని ఒక నిర్ణయం తీసుకొని విలేజ్కి రా వచ్చి వాళ్ళని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మేము డెంటలు అవి మేము రెగ్యులర్గా చేస్తాము. దాంతోపాటు రెండు మూడు ఫ్యాకల్టీస్ కలుపుకొని వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈఎన్టీ, తర్వాత వచ్చి నరాల వ్యాధి సంబంధించినటువంటి neuro neuro surgery, neuro physician తీసుకుని వచ్చి వాళ్ళకి వ్యాధులు నిర్వ నిర్ధారణ చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే I camp చేసినప్పుడు ఐకి అవసరమైన ఆపరేషన్స్ కూడా మేము ఉచితంగా చేపిస్తాము. కంటి అద్దాలు కావాల్సి ఉంటే వాళ్ళకి చాలా తక్కువ అమౌంట్తో వాళ్ళని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మందులు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. డెంటల్కి వచ్చేకి డెంటల్ వ్యాన్ తీసుకొచ్చున్నాము. డెంటల్ వ్యాన్లో పళ్ళు క్లీన్ చేయడం కానివ్వండి, పుచ్చిపోయిన పళ్ళకు సిమెంట్ వేయడం కానివ్వండి, లేదా మరీ పుచ్చిపోయి ఉంటే తీసేయడం కానివ్వండి చేస్తారు. ఇంకా ఇతరత్ర ప్రాబ్లం ఏదన్నా ఉంటే వాళ్ళు నారాయణ కాలేజీకి రెఫర్ చేస్తారు. ఇవన్నీ కూడా ఉచితంగానే చేస్తారు. న్యూరో సర్జరీ భా భావన గారు వచ్చారు. వారు కూడా స్పైన్కి సంబంధించి, అంటే నరాలకు సంబంధించిన వ్యాధులకు సంబంధించి అన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్ చేసి మందులు ఏదైతే అవసరం ఉంటుందో వాటికి మందులతో తగ్గేటువంటి మందులు ఇచ్చి, అలా ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే వారి హాస్పిటల్కి రెఫర్ చేసి ఇంకేదైనా ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటే దాంట్లో కొంత రాయితీ ఇచ్చి చేసేదానికి వారు ముందుకు వచ్చారు. అదేవిధంగా రాహుల్ ఈఎన్టీ స్పెషలిస్టు, వారు కూడా గొంతు ముక్కు చెవు చూసి దానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్కి మేము ఇక్కడే సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం. ఇంకేదైనా ఎక్స్ట్రా ట్రీట్మెంట్ కావాలి అంటే వారి హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు కూడా రాయితీతోటి దాన్ని ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. మేము సుమారుగా ఒక మూడు వందల మందిని ఈరోజు స్క్రీన్ చేసేదానికి ప్లాన్ చేస్తున్నాము. మూడు వందల మందికి అన్ని నాలుగు డివిజన్లలో చేయగలుగుతాము. ఎంతమంది వచ్చినా కూడా మేము రెడీ చేసి మేము మందులు తీసుకురావడం కానివ్వండి, మా యొక్క టీము పనిచేయడం కానివ్వండి జరుగుతుంది.
అందులో భాగంగా ఈ సంవత్సరం మేము డైమండ్ జూబ్లీ ఇయర్ సందర్భంగా మేము ప్రతి నెల మూడో ఆదివారం బయట ప్రాంతాల్లో క్యాంపులు నిర్వహించాలని నిర్ణయించుకున్నాము. అందులో బా రూరల్ ప్రాంతాల్లో క్యాంపులు నిర్ణయించాలని నిర్ణయించుకున్నాము. అందులో భాగంగా ఈరోజు కలువాయి గ్రామానికి వచ్చి ఇక్కడ క్యాంపును కండక్ట్ చేయాలని నిర్ణయించుకున్నాము. న్యూరో న్యూరో డాక్టరు నారాయణ హాస్పిటల్ నుంచి I dental వాళ్ళు వారి నారాయణ హాస్పిటల్ వారి సౌజన్యంతో నిర్వహిస్తున్నాము. ఇక్కడ లోకల్లో వాసవి క్లబ్ వారి సహకారం కూడా మాకు అందిస్తున్నారు.